పెళ్ళైనా పండగైనా వేడుక ఏదైనా పట్టుచీరల ప్రత్యేక వేదిక వారాహి సిల్క్స్. సాంప్రదాయానికి సౌందర్యానికి వారధి.
నమస్కారం అండి, నేను గీతాంజలి. మీకోసం Rameshwaram లో సుమన్ టీవీ. Rameshwaram లో సుమన్ టీవీ. శ్రీరాముడి పాతకాన్నే కడిగిన తీర్థాలు, మనలాంటి వాళ్ళకి మోక్షానికి మార్గాలు. అవే Rameshwaram ఆలయంలో ఉన్న ఇరవై రెండు పుణ్య బావులు. ప్రపంచంలో ఉన్న పుణ్య నదులన్నీ ఈ బావుల కిందే ప్రవహిస్తున్నాయన్నది పురాణ లిఖితం. జన్మలో ఒక్కసారైనా ఈ పుణ్య ప్రదేశంలో స్నానం ఆచరించటం మన అదృష్టం. మరి ఆలయం లోపలికి వెళ్దామా? అయితే నాలుగు ప్రధాన ద్వారాలుంటాయండి. తూర్పు, పడమర, అలాగే ఉత్తరం, దక్షిణం. ఉత్తర ద్వారం నుంచే మనం స్నానాలు ఆచరించే వాళ్ళు వెళ్ళాలంటే బావులు ఇటువైపుగానే ఉంటాయి కాబట్టి ఇక్కడి నుంచే వెళ్ళాలి. ప్రస్తుతం నేను నార్త్ ఎంట్రన్స్ దగ్గరే ఉన్నానండి. ఒక్కొక్క బావి దగ్గర ఆ బావి యొక్క విశిష్టత ఏంటి అనేది వివరించే ప్రయత్నం చేస్తాను. వెళదామా మరి? రండి. అలా నార్త్ ఎంట్రన్స్ నుంచి మనం లోపలికి వచ్చామండి. అలా ముందుకు వస్తూ ఉంటే అంటే బావుల పైన ఎక్కి చేదతో నీళ్లు తోడి మన మీద పోస్తారు. వీళ్ళందరూ temple వాలంటీర్స్ ఉంటారండి కొంతమంది. ఓవరాల్ గా మాకు జస్ట్ ప్రోక్షణ చేసుకుంటే చాలు, ఆ తీర్థాలు మా జన్మధన్యమైనట్లే అని అనుకుంటే ఒక్క మనిషికి ఇరవై ఐదు రూపాయలు అండి, ట్వంటీ ఫైవ్ రూపీస్ ఉంటుంది. లేదు ప్రత్యేకంగా మేము ఒక బకెట్ మా నెత్తి మీద పోయించుకోవాలి, పూర్తిగా స్నానం చేసినటువంటి ఆ తీర్థాల్లో తడిసిన భావన మాకు కావాలంటే గనక వీళ్ళు ఇక్కడ కొంచెం ఛార్జ్ ఎక్కువే చెప్తున్నారు. ఒక వ్యక్తికి రెండు వందల యాభై నుంచి స్టార్ట్ చేస్తే మనిషి బట్టి ఉంటుంది, ఒక్కొక్కరు ఒక్కొక్కటి అనమాట. ఒక ముగ్గురు వెళ్తే వెయ్యి రూపాయలు, పన్నెండు వందల యాభై అట్లా అడుగుతున్నారు అనమాట. సో చూసి మీరు కొంచెం నెగోషియేట్ చేసుకొని చూసుకుని మాట్లాడుకోండి.
అంత వెచ్చించగలరు అని అనుకుంటే మీరు ఇవ్వచ్చు, ఒక వెయ్యి రూపాయలు ఇచ్చి ముగ్గురు వెళ్ళొచ్చు ఒక ఫ్యామిలీ అలాగా. సో వీళ్ళైతే కొంచెం ఛార్జ్ డబ్బులు అయితే చెప్తున్నారు బాగానే కాస్ట్, అది మీ నిర్ణయం. ఇరవై ఐదు రూపాయలు చాలు దాంతో వెళ్ళిపోతామని అనుకుంటే మీ నిర్ణయం. లేదు పర్సనల్ గా మేము ఒక్కొక్క దాంట్లో తడవాలి అని అనుకుంటే కనుక కొంచెం ఛార్జ్ అవుతుంది, చూసుకుని మాట్లాడుకోండి. కొంత దూరం నడవాల్సి ఉంటుంది లోపలికి వచ్చిన తర్వాత. మనకి ఇలా ఏంటంటే వేకి తగ్గట్టుగా ఇలా గ్రిల్స్ అవి ఏర్పాటు చేశారు. సో ఇటుపైకి వెళ్తున్నారు చూసారా, వీళ్ళందరూ కూడా ఇరవై ఐదు రూపాయల టికెట్ తీసుకున్నారు. నేను కొంచెం ఒక్కొక్క బావి గురించి చెప్పాలి కదా అని చెప్పి నేను కొంచెం ఇటువైపుగా వేరే సైడ్ వెళ్తానండి అని చెప్పాను. పుణ్యబావుల్లో స్నానం అయితే పూర్తయిందండి. ఇది నిజంగా అదృష్టమే, జన్మ ధన్యమైనట్టుగా భావిస్తాను. అలా ఒక్కొక్క బావి పేర్లన్నీ కూడా చూసుకుంటూ ఒకసారి స్మరించుకుంటూ వచ్చాను. అయితే ఇక్కడ విశేషం ఏంటో తెలుసా, ఈ ఇరవై రెండు బావుల నీళ్లు ఏవైతే ఉన్నాయో ఆ రుచి ఒక్కొక్కటి ఒకదానికి వ్యత్యాసం ఉంటుంది. దాంతో పాటుగా ఒక్కొక్క దానిలో ఒక్కో రకమైన మెడిసినల్ వాల్యూస్ ఉన్నాయని చెప్తారండి. అంటే ఆ రుచి అయితే నేనైతే అనుభూతి చెందాను. ఎందుకంటే ఒకటి కొంచెం ఉప్పగా, కొంచెం చప్పగా ఉన్నాయి, కొన్ని ఏమో తీయగా అనిపించాయి, ఇలా రకరకాలుగా అనమాట. అయితే ముందు నార్త్ ఎంట్రన్స్ దగ్గర నుంచి నేను లోపలికి వెళ్ళాను కదా, ఎవరైతే బావుల్లో స్నానం ఆచరిద్దాం అనుకుంటారో వాళ్ళు ఖచ్చితంగా నార్త్ సైడ్ నుంచే వెళ్ళాలండి, ఇటే మార్గం. అదొకటి నాకు బాగా నచ్చింది. అంటే నాలుగు ఎంట్రన్స్లు ఉన్నా దేనికి దానికి డివైడ్ చేసేసారు. ఈస్ట్ ఎంట్రన్స్ లోంచి ఎంటర్ అవ్వాలి, వెస్ట్ ఏమో ఎగ్జిట్ పూర్తిగా, నార్త్ ఏమో స్నానాలకి వెళ్ళే వాళ్ళు స్నానం చేసి తడి బట్టలు మార్చుకోవడానికని సౌత్ గేట్, ఇలా డిఫరెన్షియేట్ చేశారనమాట. ఇది ఒకటి అందరూ తెలుసుకుని రండి. దాంతో పాటుగా ఇక స్నానాల విషయానికి వస్తే లోపలికి అలా వెళ్ళగానే ఫస్ట్ మనకి ఇరవై ఐదు రూపాయలు అండి టికెట్. మనం అలా నుంచునుంటే ఆ బావిలో నీళ్ళు తీసి ఇలా వేసేస్తారు అందరి మీద. మనకు కొంచెం మన నెత్తి మీద చల్లినా అది మనకు చాలా భావిస్తాం. ప్రత్యేకంగా పోయించుకోవాలని అనుకుంటే మనం వాళ్ళతో మాట్లాడుకుని వెళ్ళొచ్చు. నేను అలా మాట్లాడి అంటే ఒక్కొక్కటి తెలియాలి కదా అని చెప్పి ఇలా వెళ్ళాను. కొంతమంది అలా కూడా వస్తారు. ఇరవై ఐదు రూపాయలు అయితే టికెట్ అందరూ వెచ్చించగలరు. ఒక్క పర్సన్ కి ట్వంటీ ఫైవ్ రూపీస్. అలా నెమ్మదిగా అలా లోపలికి వెళ్తూ ఉంటే మీకు కొన్ని విజువల్స్ చూపిస్తాను చూడండి. లోపల మొత్తం శివలింగాలు, అసలు మొత్తం శివమయమే అన్నట్టుగా ఉందండి. ముందుగా వినాయకుడిని చూడొచ్చు, పెద్ద గణపతి. ఆ తర్వాత ఒక్కొక్క శివలింగం ఒక్క పేరుతో శివయ్య కొలువై ఉన్నారు. చివరి లోపల ఇంకా కన్స్ట్రక్షన్ అవి కూడా నడుస్తున్నాయి, ఇంకా అవి అంతా డెవలప్మెంట్ చేస్తూనే ఉన్నారు. అలా నెమ్మది వెళ్ళిన తర్వాత ఫస్ట్ మనకి కనిపిస్తుందండి మహాలక్ష్మి తీర్థం. అక్కడి నుంచి ఉంటుంది మొత్తం ఇరవై రెండు అనమాట. మొట్టమొదటిది మహాలక్ష్మి తీర్థము. నీళ్లు కొంచెం అంటే ప్రతి ఒక్క బావిలో నీళ్లు కూడా చాలా తేటగా ఉన్నాయి అనమాట. పైన నుంచుంటారు చిన్న చిన్న బకెట్లు అవి పట్టుకొని, white colour white and white వేసుకున్నారు temple వాలంటీర్స్ వాళ్ళు. సో వాళ్ళు ఒక్కొక్క చేతతో తీసి మనకి నెత్తి మీద నీళ్లు పోస్తారనమాట. నాకైతే ప్రతి ఒక్కటి కూడా చాలా విశేషము, చాలా సంతోషం అనిపించింది. ముందుగా అంటే ఎక్కడో మనకి ఇలాంటి అవకాశాలు రావు. ప్రపంచవ్యాప్తంగా ప్రవహిస్తున్నటువంటి నదులన్నీ కూడా ఇక్కడే ఉన్నాయి, ఇక్కడ ప్రవహిస్తున్నాయి, అవి ఈ బావుల కిందే ఉన్నాయి అనేది ఒక నమ్మకం. అలాగే ఈ రామనాథ స్వామి కోవిల్లో Rameshwaram యాత్రలో ఇది కీలకమైనటువంటి ఘట్టం అండి. ప్రతి ఒక్కరు ఖచ్చితంగా స్నానం ఆచరించాలని చెప్తారు. వీలు పడని పక్షంలో కొంచెం ప్రోక్షణ చేసుకోవాలి. కొంతమంది అయితే బాటిల్స్ సీసాలు తీసుకొస్తున్నారు, వాళ్ళు ఏంటంటే తీసుకెళ్ళే, కానీ సీసాల్లో పోయట్లేదండి. మీరు తీసుకెళ్ళినా ఇబ్బంది పడాల్సి వస్తుంది. వాళ్ళని అడగాలి, రిక్వెస్ట్ చేయాలి. వాళ్ళు ఏమంటారంటే నెత్తి మీద జల్లుకోవాలమ్మా, అలా తీసుకెళ్ళకూడదు. ఇక్కడికి రావాలన్నది కదా ప్రధాన ఉద్దేశం. ఇక్కడికి వచ్చి స్నానం ఆచరిస్తే ఇంకా మంచిది. చివరిగా వేసేది కోడి తీర్థం అండి. అది పవిత్ర గంగా నదితో సమానం అని అంటారు. అందుకే మనకి చాలా తక్కువ చిన్న చెంబుడే పోస్తారు, మిగతావన్నీ బకెట్తో మనం పోయించుకున్నా కానీ చిన్న చెంబుతోనే మనకి అసలు చాలా అమూల్యమైనవి కాబట్టి తక్కువైనా పర్లేదు, ఒక్క చుక్క పడినా చాలు మన జన్మధన్యమైనట్టుగా. ఇట్లా ఒక్కొక్కటి పోసుకుని రావచ్చు. అలా బయటకు వచ్చేసేది ఏంటంటే సౌత్ రూట్. అక్కడి నుంచి మనం ఎక్కడైతే ఆడ వెళ్ళిపోయి డ్రెస్ చేంజ్ చేసుకుని అప్పుడు రామనాథ స్వామి దర్శనానికి వెళ్ళాలి. అలాగే పర్వతవర్ధిని అమ్మవారి దగ్గరికి వెళ్ళాలి. అంటే ఇక్కడ ఒకటి ఆ తడి బట్టలతో అయితే లోపలికి ఎలా చేయరండి, మన లోపల నుంచి కూడా రావచ్చు. కానీ ఏ గేట్ మనకి వేరే గేట్ దగ్గర కదా మిస్ అయిందంటే ఇబ్బంది ఏం లేదు, అన్ని మనకి దగ్గర దగ్గరగానే ఉంటాయి temple ప్రెమిసెస్ అంతా కూడా. ఇగో ఇప్పుడు వెళ్తున్నారు చూసారా, వీళ్ళందరూ అగ్ని తీర్థంలో స్నానం చేసుకుని తర్వాత ఇరవై రెండు బావుల స్నానం చేసి ఆ తర్వాత రామనాథ స్వామి దర్శనము, పర్వతవర్ధిని అమ్మవారి దర్శనం చేసుకుని అలా బయటకు వస్తారనమాట. ఒకవేళ తర్వాత రోజు వెళ్ళాలనుకుంటే ఉదయాన్నే స్ఫటికలింగ దర్శనం. అయితే వీటి టైమింగ్స్ ఏంటంటే ఉదయం ఏడు గంటల నుంచి ఒంటి గంట వరకు, మళ్ళీ మూడు గంటల నుంచి ఏడు గంటల వరకు రాత్రి. సో ఇది ఒకటి గుర్తు పెట్టుకుని మీరు రండి. ఇరవై ఐదు రూపాయల టికెట్. ఇక ఈ ఇరవై రెండు బావుల స్నానాల విషయానికి వస్తేనండి, మొట్టమొదట మహాలక్ష్మి తీర్థంతో స్టార్ట్ అయితే కోడి తీర్థంతో ముగుస్తుంది అనమాట ఇరవై రెండు. అయితే నేను మీకు క్లియర్ గా చూపించే ప్రయత్నం అయితే చేశాను. నాకు ఇట్లా బకెట్ తో ఆ నీళ్ళు పోసినప్పుడు వాళ్ళు వివరిస్తున్నారు, ఇగో పేరు చూసుకోండి, ఈ పేరు అమ్మా ఇది అని చెప్పి. మహాలక్ష్మీదేవి ఎందుకు ఆ తీర్థాన్ని స్నానం చేయాలి, చేస్తే ఎటువంటి ఫలితం దక్కుతుంది, అలాగే ఎటువంటి మెడిసినల్ వాల్యూస్ ఉంటాయి అనేది వాళ్ళు చెప్తున్నారు. ఒకవేళ హడావిడిలో వెళ్తే కనుక ఏం పర్వాలేదు, మీరు చేసుకుని రండి. మనం ఎక్కడన్నా ప్రవచనాలు చెప్తారు కదా, అప్పుడు తెలుసుకోండి మంచిది. కానీ స్నానం అయితే ఖచ్చితంగా ఆచరించండి. ఒక్కొక్క బావిలో ఏంటంటే అనేది నేను మీకు ఒకసారి వివరించి చెప్తాను, మీరు ఆ విజువల్స్ చూస్తూ ఉండండి. ముందుగా మనకి మహాలక్ష్మి తీర్థం కనిపిస్తుందండి. యుధిష్ఠుడు ఇక్కడ స్నానం చేసి ధనవంతుడు అలాగే ప్రసిద్ధుడు అయ్యాడని ప్రతీతి. ఈ బావి నీళ్ళు అయితే నాకు కొంచెం ఉప్పగా అనిపించాయి.
ఇక ఆ తర్వాత గంధమాదన తీర్థం అండి. ఒకరు ఏదైనా పెత్తనం నుండి, అంటే అది గ్రహ బాధలే కావచ్చు, ఏవైనా వారిపైన అజమాయిషి చలాయిస్తున్నారు అని అంటే గనక అది బాధపడుతుంటే ఆ బాధకి విముక్తి ఈ తీర్థంలో స్నానం ఆచరించడం వల్ల లభిస్తుందని చెబుతారు. ఇక సావిత్రి తీర్థం. ఈ తీర్థంలో పుణ్య స్నానం చేసిన తర్వాత కశ్యపుడు తన శాపం నుండి విముక్తి పొందాడని చెప్తారు. ఎవరైతే ఈ తీర్థంలో పుణ్య స్నానం చేస్తారో వారికి అన్ని శాపాలు తొలగిపోతాయి. అలాగే రాజు కశీబరుడు తన శాపం నుంచి విముక్తి పొందాడు ఈ తీర్థంలో స్నానం చేయటం వల్ల. సేతు మాధవ తీర్థం. ఎవరైతే ఈ నీటిలో పుణ్య స్నానం చేస్తారో వారు అపవిత్రమైన ఆలోచనల నుండి శుద్ధి చేయబడి మహాలక్ష్మి ఆశీర్వాదాన్ని పొందుతారట. ఇక కవచ తీర్థం, నరకంలో హింస నుండి రక్షింపబడతారని చెబుతారు. గవయ తీర్థం, కల్పవృక్షం కింద ఉండే ధన్యం లభిస్తుందని చెబుతారు ఈ తీర్థంలో స్నానం ఆచరించడం వల్ల. నల తీర్థం, సూర్య భగవానుడి ఆశీర్వాదం పొంది స్వర్గలోకం ప్రాప్తిస్తుందట. నీల తీర్థం, ఈ నీల తీర్థంలో స్నానం ఆచరించడం వల్ల వివిధ యజ్ఞాలు చేసిన దానికి సమానం అవుతుందని చెబుతారు. శంకు తీర్థం, వత్సనాభ పాపం నుండి విముక్తి పొందాడని చెబుతారు ఈ తీర్థంలో స్నానం చేయటం వల్ల. బ్రహ్మహతి విమోచన తీర్థం, బ్రహ్మహతి విమోచన తీర్థం బ్రాహ్మణుణ్ణి చంపడం, మత్తు పానీయాలు సేవించడం ఇలా మొదలైన వాటి నుంచి ఏ అయితే పాపాలు ఉన్నాయో వాటి నుంచి విముక్తి పొందుతారట ఈ తీర్థంలో స్నానం ఆచరించడం వల్ల. సూర్య తీర్థం, గతం, వర్తమానం అలాగే భవిష్యత్తు గురించి జ్ఞానాన్ని పొందగల సామర్థ్యాన్ని ప్రసాదిస్తుందట ఈ తీర్థంలో స్నానం ఆచరించడం వల్ల. చంద్ర తీర్థం, గ్రహ బాధలు తొలగిపోతాయని చెబుతారు. గంగా తీర్థం, గణనాసురతి రాజు జ్ఞానాన్ని ఇక్కడే పొందారని చెబుతారు. శివతీర్థం, బ్రహ్మహతి పాప విముక్తి జరుగుతుందని చెప్తారు ఈ తీర్థంలో స్నానం ఆచరించడం వల్ల. సత్యామృత తీర్థం, తెలియకుండా మనం అనేక శాపాలకు గురవుతూ ఉంటామండి, అలాంటి వాటికి ఇక్కడే విముక్తి లభిస్తుందని చెబుతారు. సర్వతీర్థం, సుతరీష్ణుడు తన అంధత్వం అంటే పుట్టుకతోనే ఆయనకు అంధత్వం ఉండేది, అటువంటి బాధ నుండి కూడా ఆయన విముక్తి పొందాడని చెప్తారు. విముక్తి పొందడమే కాదు, తను ఎంతో అభివృద్ధి చెందాడని చెప్తారు ఈ తీర్థంలో స్నానం ఆచరించడం వల్ల. ఇక చివరిగా కోడి తీర్థం, శ్రీకృష్ణుడు తన మేనమామైన కంసుణ్ణి చంపిన పాపాన్ని ఇక్కడే పోగొట్టుకున్నారని చెబుతారు. ఈ కోడి తీర్థం ప్రత్యేకంగా చెప్పాలి, అక్కడ కూడా మనకి క్లియర్ గా రాసి ఉంటుంది. ఇంత చెంబుడు మాత్రమే మన నెత్తి మీద పోస్తారు, ఎక్కువ బకెట్ తో పోసేదైతే ఉండదు ఇందులో. ఇంకొకటి ఏంటంటే ముఖ్యంగా చెప్పాలి, ఇది పవిత్ర గంగా నదితో సమానం. ఈ నీటితోనే స్వామికి కూడా అభిషేకం చేస్తారట. అదొకటి ముఖ్యంగా చెబుతూ ఉన్నారు ప్రతి ఒక్కటి. సాధ్యమైనంత వరకు నేను వీడియో తీయగలిగానండి. మొత్తం ఇరవై రెండు బావులు కూడా. మీరు మాత్రం Rameshwaram వస్తే ఖచ్చితంగా స్నానాలు ఆచరించండి. లేని పక్షంలో కొంచెం ప్రోక్షణకైనా వెళ్ళండి. ఒక్కసారి ఆ నీళ్లు చల్లుకుంటే మన నెత్తి మీద చాలు, సకల పాపహరణం. శ్రీరాముడు అంతటి వాడే ఇక్కడ శివలింగాన్ని ప్రతిష్ఠించి ఈ పుణ్యతీర్థాల్లో స్నానం ఆచరించి తన బ్రహ్మహత్య పాపకాన్ని పోగొట్టుకున్నాడని చెప్తారు. ఆయన అంటే మనగా మనలాంటి వాళ్ళకి నిజంగా మోక్ష మార్గమే. మీరందరూ వచ్చి ఆ రామేశ్వరుణ్ణి దర్శించుకోండి. ఈ పుణ్య నదుల్లో, ఈ పుణ్యతీర్థాల్లో స్నానం ఆచరించి పునీతులు కండి. హరహర మహాదేవ శంభో శంకర.